వనరుల సంరక్షణ, అకీరా మియావాకి మొక్కల పెంపకం కోసం సరైన సమయంలో చర్యలు తీసుకోవడం ద్వారా మెరుగైన ఫలితాలు సాధించవచ్చునని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి అన్నారు. బుధవారం రాజానగరం మండలంలో ఇరవై ఐదు సెంట్ల విస్తీర్ణంలో ఏర్పాటు చేసిన అకిరా మియావాకి మొక్కల పెంపకం ప్రదేశాన్ని, పాంపాంట్, ఎస్డబ్ల్యూపీసీ షెడ్లను కలెక్టర్ క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ, ప్రకృతి పర్యావరణ పరిరక్షణ కోసం రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న చర్యల్లో భాగంగా అకిరా మియావాకి మొక్కల పెంపకం ఒక విశిష్ట ఆలోచన మార్గమని పేర్కొన్నారు. సరైన వాతావరణంలో మొక్కలు పెంపకాన్ని చేపట్టడం వలన మెరుగైన ఫలితాలు సాధించవచ్చునని వివరించారు. రాజానగరం ప్రాంతంలో మొక్కలు ఎదుగుదల తీరును పరిశీలించిన కలెక్టర్ సంతృప్తి వ్యక్తం చేశారు. నీటి నిల్వల సామర్థ్యం పెంచేలా పామ్ పాండ్ల నిర్మాణం చేపట్టడం జరిగిందని తెలిపారు. అలాగే లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ విధానం అమల్లోనూ మరింత సమర్థతను తీసుకురావాలని, పరిధిని పెంచి నిర్వహణ వ్యవస్థను బలోపేతం చేయాల్సిన అవసరాన్ని అధికారులకు సూచించారు. పొలం గట్ల వద్ద కూడా మొక్కల పెంపకం కోసం దృష్టి పెట్టాలని పేర్కొన్నారు. అకీరా మియావాకి పద్ధతిలో మొత్తం రెండు వేల తొమ్మిది వందల డెబ్బై మొక్కలు నాటడం జరిగిందని అధికారులు కలెక్టర్కు వివరించారు. నాటిన మొక్కల్లో జామి, వెంగం, బిల్ల, మర్రి, నర్ర, గిలగిల, మద్ది చెట్టు, తామర, మందార, దేవదారు, తులసి, వేప, గంధతగర వంటి వివిధ రకాల మొక్కలు ఉన్నాయి. ఈ సందర్భంగా సందర్శకులు రిజిస్టర్లో క్షేత్రస్థాయిలో అధికారులు, సిబ్బంది పనితీరును ప్రశంసిస్తూ వివరాలను కలెక్టర్ స్వయంగా నమోదు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కలెక్టర్ పి ప్రశాంతితో పాటు డ్వామా పీడీ ఎం నాగమల్లేశ్వరరావు, ఎంపీడీఓ జయ ఝాన్సీ, తహసీల్దార్ జిఎల్ఎస్ ఝాన్సీ, డ్వామా ఫీల్డ్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మంగళవారం కొత్త జరుగుతుంది. Where is collector waste? But waste management work next ready అయింది వంట, అందుకే స్మెల్ లేదు. మీరు గ్రీన్ వేస్ట్ చేస్తున్నారు, ఫుల్ఫిల్డ్గా ఉందమ్మా ఇది.